నమస్తే ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? అందరు మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. నేనైతే నేను కూడా బాగున్నా. నేనైతే ఈరోజు మీకు రోడ్డు మీద బండి మీద చాట్ ఉంటుంది కదా, ఆ చాట్ ఇంట్లోనే ఎట్లా తయారు చేసుకోవాలా ఈజీగా అనేది చూపించబోతున్నా. దానికన్నా ముందు నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేది. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల అది మాకు ఎంతో యూజ్ అవుతుంది. లైక్ చేసుడు అయితే మర్చిపోకండి. ఫస్ట్ ఇట్లా ఈ దీనికి ఏమేం కావాలా, మరి ఎట్లా చేసుకోవాలా ప్రాసెస్ అనేది నేను మీకు చూపించేస్తాను. ఇట్లా పెరుగు, ఉల్లిగడ్డలు, సేవు ఉంటే ఇక అది లెవెల్ వేరే ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలో పోయి చూసేద్దామా ఈ ప్రాసెస్ ఎట్లా చేసుకుంటారు అనేది. సరే మన నాడు ఇంకా వేడి వేడిగా బండి మీద ఉండే చాట్ అయితే ఇంట్లోనే రెడీ అయిపోయింది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. చాట్ చేసుకోవడానికి ఫస్ట్ ఇట్లా బఠానీలు ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకున్నా. ఇవి ఇవి ఇప్పుడు ఉడకబెట్టుకోవాలి కుక్కర్లో వేసుకొని. నేను ఆ ప్రాసెస్ చూపిస్తాను మీకు ఇప్పుడు. ఫస్ట్ ఇట్లా ఒక కుక్కర్ తీసుకోండి. అవి నానబెట్టుకున్నాక ఈ బఠానీలన్నీ ఈ కుక్కర్లో పోసేసుకోండి. ఈ బఠానీలన్నింటినీ ఇట్లా మంచిగా నేర్పినట్టు ఇట్లా అనుకోండి. ఇట్లా నీళ్ళు పోసుకుందాం. ఈ బఠానీలు మునిగి మీదికి వచ్చేంత వరకు నీళ్ళు పోసుకోవాలి. దాదాపు ఒక మూడు గ్లాసులు, పావు లీటర్ గ్లాస్తో ఒక మూడు గ్లాసుల నీళ్ళు పోసుకోండి. ఇందులో ఇప్పుడు ఒక చెంచాడు పసుపు వేసుకోండి. ఒక చిన్న టీ స్పూన్తో టీ స్పూన్ అన్న ఒక ఒకటిన్నర టీ స్పూన్ వేసుకోండి. ఇందులో ఇప్పుడు ఒక సుక్క ఆయిల్ పోసుకోండి, ఒక సుక్క అంత. ఇట్లా ఆయిల్ పోసుకుంటే ఏమవుతుందంటే పప్పు పొంగది. పప్పు కానీ ఇట్లా బఠానీలు కానీ ఏవైనా నీళ్ళు బయటకు రావు. అట్లనే ఇది ఒక స్టీల్ చెంచా కూడా ఇందులో వేసుకోండి. చెంచా వేసుకోవడం వల్ల కూడా పప్పు కానీ ఏదైనా కానీ పొంగది. ఇదే కాదు, బఠానీలే కాదు, పప్పు ఉడకబెట్టుకున్నప్పుడైనా అట్లా చెంచా వేసుకుంటే పప్పు పొంగది. మీరు వేసి చూడండి పొంగిందో లేదో, కామెంట్లో నాకు చెప్పుండ్రి మళ్ళీ ఆ టిప్ ఎట్లా యూజ్ అయింది మీకు అనేది. ఇప్పుడు పొట్టు తీసుకున్న ఆలుగడ్డలని ఇట్లా రెండు ముక్కలుగా వేసుకొని ఒక రెండు ఆలుగడ్డలు వేసుకోండి. ఇది ఒకటి వేసిన, ఇగో ఇంకొకటి కూడా వేస్తున్నా. రెండు ఆలుగడ్డలు వేసుకున్నా నేను ఇట్లా. ఇప్పుడు ఇవి మంచిగా కలుపుకుందాం. ఇక అన్నీ కలిసిపోవాలి కదా, అన్నీ కలిసిపోయేటట్టు కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక మూ నాలుగు విజిల్స్ వచ్చిందాకా పెట్టుకుందాం. ఇవి ఇట్లా కుక్కర్కి మూత పెట్టేసుకోండి. ఇట్లా కుక్కర్కి మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకొని ఒక నాలుగు విజిల్ వచ్చిందాకా ఇది పప్పు ఉడకబెట్టుకోవాలి. ఇక నేను పొయ్యి ముట్టించుకుంటున్నా. పప్పు నాలుగు విజిల్ ఉడకంగానే బంద్ చేద్దాం మనం. ఇక ఇప్పుడు బఠానీలు ఉడకబెట్టుకున్నాం కదా చాట్ కోసం, ఆ బఠానీలు ఉడికేదాకా ఒక మూడు ఉల్లిగడ్డలు ఇట్లా దొడ్డు బడ్డు కోసుకొని ఇవి మిక్సీ పట్టుకుందాం. ఇక నెక్స్ట్ ప్రాసెస్కి ఇగో ఇట్లా పేస్ట్ చేసేసుకోవాలి. ఇది ఇట్లా ఒక గిన్నెలకి ఎత్తేసుకుందాం. మళ్ళీ ఇంట్లోనే ఒక నాలుగు టమాటాలు మిక్సీ పట్టుకుందాం. ఇది మనకి ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు, అట్లా ఏమి ఉండదు. ఇక బఠానీల మీదకి వెళ్ళి మనం ఈ టమాటాలు ఇవన్నీ ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇలా టమాటాలు వేసి ఉడికించుకు మిక్సీ పట్టుకుందాం. ఇక టమాటాలు కూడా మిక్సీ పట్టుకుందాం. ఇక టమాటాను కూడా ఇట్లా పేస్ట్ లెక్క వేసేసుకోవాలి. ఇది కూడా ఒక గిన్నెలకి ఎత్తుకుందాం. ఇక ఇట్లా వేసేసుకుందాము. ఇక మళ్ళీ ప్రాసెస్ చూపిస్తా ఎట్లా వేసుకోవాలని. ఇది మస్తు ఈజీ ఉంటుంది, ఇంట్లోనే వేసి పెట్టుకోవచ్చు మంచిగా పిల్లలకు, బయటకు దోలే అవసరం లేదు తినమని. నాలుగు టమాటాలు కదా, నేను రెండు ట్రిప్పులు పట్టుకున్నా. పిల్లలు కూడా మస్తు ఇష్టంగా తింటారు. చల్లగా చలి పెడుతుంది కదా, గరం గరం చాట్ చేసి పెడితే స్కూల్కి వెళ్ళి వచ్చే వరకు మంచిగా వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. విజిల్ వస్తుంది చూడండి. ఇప్పుడు కుక్కరు చల్లగా అయిపోయింది కదా, విజిల్స్ వచ్చేసినాయి. మనం మూత తీసేసుకుందాం, చూద్దాం. ఇగోండి చూస్తున్నారు కదా, మంచిగా ఉడికిపోయింది పప్పు, బఠానీ ఆలుగడ్డ అన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇంట్లో నుంచి కొన్ని బఠానీలు మిక్సీ పట్టుకోవాలా, కొన్ని బఠానీలు అట్లనే ఉంచుకుందాము. బరకగా మిక్సీ పట్టుకోవాలా. ఈ ఆలుగడ్డలు కూడా ఇట్లా స్మాష్ చేసేసుకోవాలి, చేతితో తురుముకొని వేసుకోవాలి. నేను ఆ ప్రాసెస్ చూపిస్తా, కానీ అప్పటి వరకు చల్లగా కావాలి. ఇప్పుడే మూత తీసినాం కదా, గరం గరం ఉన్నది. చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. అప్పటి వరకు ఈ ఆలుగడ్డలను అయితే ఇంట్లోకి వెళ్ళి తీసేద్దాం, ఇంట్లో ఉంచద్దు ఆలుగడ్డలు. ఆలుగడ్డల్ని చేతితో తురుముకొని ఇట్లా పిసికేసుకోవాలన్న. ఆలుగడ్డలు బఠానీలు పడ్డా ఏం కాదు, ఎందుకంటే కొన్ని బఠానీలు వేస్తాం కదా. ఇట్లా ఆలుగడ్డ ముక్కలన్నీ తీసేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి ఈ చాటు చేసుడు, ఈ ప్రాసెస్లో నేను చెప్పిన ప్రాసెస్లో ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. చూస్తున్నారు వీడియోస్ మస్తు మంది, కానీ లైక్ చేస్తలేరు. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొకళ్ళకి కూడా, ఇంకా కొంతమందికి మీకు లింక్ ఉన్న కొంతమందికి షేర్ అవుతుంది, అది నాకు ఎంతో యూజ్ అవుతుంది. కామెంట్ పెట్టుండ్రి ఎట్లా వచ్చిందో. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి వీడియోస్ని. చూడండి బఠానీ అనేది ఇట్లా మెత్తగా ఉడకాలి. ఇదిగోండి ఇంత మెత్తగా అయిపోయింది చూడండి. ఇట్లా వత్తగానే ఇట్లా పలిగిపోవాలి, అయితే అది మంచిగా ఉడికినట్టు అనమాట. ఇగో చెంచా స్పూన్ వేసుకున్నాం కదా, అసలు ఇంత ఏం కొద్దిగా కూడా పొంగలేదు, ఇంకా మాడిపోలేదు కూడా ఇట్లా వేసుకోవడం వల్ల. మీరు కూడా అట్లా వేసుకొని చూడండి, మీకు టిప్ ఎట్లా యూజ్ అయిందో నాకు కామెంట్ చేయండి. మీకు కుక్కర్ పైన మూత కూడా చూపిస్తాను పొంగిందో లేదో చూడండి. అసలు ఏం కొద్ది కూడా పొంగలేదు కదా. మీరు కూడా ఈ టిప్ యూజ్ చేయండి. యూజ్ చేసి ఎట్లా వర్క్ అయిందో చెప్పండి. ఇప్పుడు దీన్ని సగం మిక్సీ పట్టుకోవాలి కదా, ఇలా తీసుకుందాం. చల్లగా అవుతుంది తొందరగా. ఇలా ఈ వాటర్ ఒలకవయ్యే దీనిలో ఉన్న నీళ్ళు ఒలకవయ్యకుండా ఉండని, అవి మనకు యూజ్ అవుతాయి. ఎట్లన్నా ఇప్పుడు మిక్సీ పట్టుకునేటప్పుడు నీళ్ళు అవసరం ఉంటాయి, నీళ్ళు పోసుకుంటేనే మిక్సీ పట్టుకోవాలి కాబట్టి అవేం పారబోయొద్దు, నీళ్ళనే పోసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇక ఈ చల్లగా కావాలా, చల్లగా అయినాక మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చల్లగా అయిపోయింది, ఇది మిక్సీ పట్టుకుందాం. ఇక ఇగో నీళ్ళు నీళ్ళు వేసుకోకుండా నీళ్ళు నీళ్ళు అట్లనే ఉండని, మళ్ళీ లాస్ట్కి ఒకవేళ అది మిక్సీ కాకపోతే అప్పుడు వేసుకోవచ్చు. దొడ్డుగానే పట్టుకోండి, బాగా మెత్తగా పిండి పిండి వేసుకోకుండ్రి. ఇక ఇట్లా ఇట్లా పట్టేసుకున్నా నేను, మీరు కూడా అట్లనే పట్టుకోండి. ఇప్పుడు ఇట్లాంటిది ఒకటి వెడల్పు ఉండే గిన్నె పెట్టుకొని పొయ్యి ముట్టించుకుందాం ఇట్లా. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఈ స్పూన్తో ఒక రెండు మూడు స్పూన్లు పోసుకోండి, రెండన్నా మూడన్నా పోసుకోండి, మంచిగానే పడుతుంది. నేను ఒక మూడు పోసుకుంటున్నా. ఇప్పుడు నూనె వేడైంది కదా, ఈ ఉల్లిగడ్డ పేస్ట్ పట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాం. ఫస్ట్ ఉల్లిగడ్డ పేస్ట్ మంట సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇట్లా ఇది పచ్చిదనం పోయిన దాకా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మంచిగా మంచి కలర్కి రావాలి, గోల్డెన్ కలరు వచ్చినాక టమాటా పేస్ట్ వేసుకోండి. ఇక ఇది ఉల్లిగడ్డ పేస్ట్ గోలింది, టమాటా వేసుకుంటున్నాను. టమాటా పేస్ట్ ఇది కూడా పచ్చిదనం పోయిన దాకా మంచిగా ఫ్రై చేసుకోవాలా, మంచిగా గోలాలా. ఇది పచ్చిదనం పోయిన దాకా ఇట్లా కలుపుకుంటా ఫ్రై చేసుకోవాలా. ఫస్ట్ మనం ఆలుగడ్డలు ఉడకబెట్టుకున్నాం కదా, అవి ఇంట్లో ఇట్లా అనుకొని వేసుకోండి. ఇట్లా ఇట్లా మెత్తగా అనుకొని ఇట్లా వేసేసుకోవాలి మొత్తం. ఇవి వేసినాక కూడా ఆలుగడ్డలు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం పసుపు వేసేసుకుందాం. ఇప్పుడు సన్నం కొత్తిమీర ఇట్లా కట్ చేసి వేసుకోండి, కడుక్కొని. కొంచెం కరివేపాకు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఇదంతా కలిపేసుకోండి. ఇక ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ పచ్చిదనం పోవాలా, అల్లం వెల్లుల్లి కూడా పోయేదాకా ఫ్రై చేసుకోండి ఇట్లా. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నా టీ స్పూన్తోని. ఇప్పుడు కారం కూడా వేసుకుంటున్నా ఒక టీ స్పూన్, ఇంకో ఇంకోటి కూడా ఇంకో హాఫ్ టీ స్పూన్ వేసుకుంటా. ఇక ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. మీరు మీరు ఎంత తింటే అంత వేసుకోండి.
ఒకటి వేసుకున్నా కదా, ఇంకో టీ స్పూన్ వేసుకుంటున్నా. ఇక మంచిగా కలుపుకోండి. ఇది చింతపండు రసం, కొంచెం అంత చింతపండు ఇట్లా నానబెట్టుకొని చిక్కగా విసికి రసం తీసుకోవాలి. ఇట్లా అడుగులు పోయకుండా. ఇప్పుడు రెండు టీ స్పూన్ల ధనియాల పొడి వేసుకోండి. బాగా కలుపుకోండి ధనియాల పొడి వేసినాక కూడా. ఇప్పుడు ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. బాగా కలుపుకోండి గరం మసాలా వేసుకున్నాక కూడా. ఇప్పుడు బఠానీలు వేసుకుందాం. ఈ బఠానీలు వేసుకొని కూడా మంచిగా కలుపుకోండి ఇట్లా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న బఠానీ పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. కొన్ని వాటర్ కూడా పోసుకోండి, కొంచెం లూజ్ అవుతుంది. మంచిగా ఉడకాలి ఇక కొంచెం. ఇది మంచిగా ఉడికి దగ్గరకు వస్తుంది. ఇక దగ్గరకు వచ్చినాక మనం పొయ్యి బంద్ చేసుకొని మంచిగా దీని మీదకి వెళ్ళి కొంచెం పెరుగు, ఒక చెంచాడు, కొంచెం కారం పూస, కొత్తిమీర, ఉల్లిగడ్డలు వేసుకుంటే గరం గరం మస్తు ఉంటుంది. ఆ కిక్కే వేరుగా. చాట్ చేసుకోవడం ఇంతే. మీరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఈ రెసిపీ ఇంకొకరికి కూడా షేర్ అవుతుంది వీడియో. సో వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు చాలామంది. లైక్ చేయండి మీకు ఈ వీడియో నచ్చితే. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి ఇది సర్వ్ అవుట్ చేసుకుందాం. ఇక మన చాట్ అయితే రెడీ అయిపోయింది కదా, మరి మనం సర్వ్ చేసుకోవాలి కదా. ఇట్లా ఫస్ట్ ఒక ప్లేట్లు ఇట్లా వేసేసుకుందాం. వేసేసుకొని దీని మీదకి వెళ్ళి మంచిగా అన్నీ వేసేసుకుందాం. ఇట్లా చాట్ మీదకి వెళ్ళి కొన్ని ఉల్లిగడ్డలు, ఒక చెంచాడు పెరుగు, కొంచెం సేవు, కారం పూస. ఇది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే ఊకోండి, ఏం కాదు. ఇది లేకున్నా కానీ గప్చుప్లు లేకుంటే మక్కచూర అవి ఉంటాయి కదా, అవి గోళీ చేసుకోండి, కరకర వస్తాయి జర. ఇక కొత్తిమీర అయిపోయింది. వేడి వేడిగా బండి మీద చాటు రెడీ అయిపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేసుడు అయితే మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మరి thanks for watching my video.